ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ అంతర్ముఖానందాయ నమః. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానందాయ నమః. అస్తి బ్రహ్మేతి విజ్ఞానం. అస్తి బ్రహ్మేతి విజ్ఞానం పరోక్ష జ్ఞానముచ్యతే. పరోక్ష జ్ఞానముచ్యతే. బ్రహ్మేతి విజ్ఞానం, అహం బ్రహ్మేతి విజ్ఞానం, అహం బ్రహ్మేతి విజ్ఞానం అపరోక్ష జ్ఞానముచ్యతే. అస్తి బ్రహ్మేతి విజ్ఞానం పరోక్ష జ్ఞానముచ్యతే. అహం బ్రహ్మేతి విజ్ఞానం అపరోక్ష జ్ఞానముచ్యతే. అంటే ఈశావాస్యమిదం సర్వం, ఈశావాస్యమిదం సర్వం, ఈ కనిపించే జగత్తంతయు, ఈ కనిపించే ఈ రెండు కళ్ళకు కనిపించే జగత్తు ఏదైతే ఉన్నదో అది ఇక్కడకు పరిమితం అయ్యే ఉన్నది. అదేవిధంగా నీవు కనిపించే అంత ఎత్తుకు వెళ్ళి చూసినట్లయితే నీకు చాలా మేరకు ప్రపంచము ఈ జగత్తు కనిపిస్తున్నది. ఈశావాస్యమిదం సర్వం అంటే ఇక్కడ కిందనేదైతే ఉన్నదో మీదనేదైతే ఉన్నాయో ఏమేమి లోకాలైతే ఉన్నాయని చెప్పుకుంటున్నామో ఈ లోకాలన్నిటికీ ఈశావాస్యమిదం సర్వం, సర్వం ఈ జగత్తంతా సృష్టింపబడినటువంటి జగత్తంతా కూడా దానిలోనికే వస్తుంది. కనిపించే జగత్తంతయు ఈశ్వరమయమని, ఇదంతా కూడా ఈశ్వరమయమై ఉన్నది అని అది అనుభవపూర్వకముగా గ్రహించుట పరోక్ష విజ్ఞానమందు. దీన్ని ఈ జ్ఞానాన్ని, ఈ జగత్తంతా ఈశ్వరమయము అనే జ్ఞానాన్ని ఎవరు అనుభవపూర్వకముగా గ్రహిస్తారో పరోక్ష విజ్ఞానమనుట అందుట సర్వం కల్విదం బ్రహ్మ, సర్వం కల్విదం బ్రహ్మ, సర్వం కల్విదం బ్రహ్మనే బ్రహ్మణ అస్తి కించన. ఈ కనిపించు జగత్తంతయు బ్రహ్మమయమే, అదియు తనకంటే అన్యముగా లేదని అనుభవపూర్వకముగా గ్రహించాలి. ఏది అనుభవపూర్వకంగా గ్రహించాలి? ఈ జగత్తంతయు ఈశ్వరమయమని ఏ శాస్త్రమైతే చెబుతున్నదో అదంతా అనుభవపూర్వకముగా తెలుసుకోవాలి.
గురువుగారు, అనుభవ అనుభవపూర్వకంగా ఏ విధంగా తెలుసుకోవాలి?
అనుభవపూర్వకంగా ఏ విధంగా తెలుసుకోవాలంటే, నేను నేను చేసే పని నాకు అనుభవం ఉంది, నా అనుభవం అనుభవంలో నాకు అది కనిపిస్తుందా, లేదంటే నేను తైలాభిషేకం చేస్తున్నాను, లేదంటే క్షీరాభిషేకం చేస్తున్నాను, లేదంటే పుష్పాభిషేకం చేస్తున్నాను, పంచామృతాలు అన్నీ కూడా సా నేను స్నానం చేపిస్తున్నాను, అలాగనే అన్ని విధాల నిరంతరము ఆ పరమశివుడిని నేను ధ్యానిస్తున్నాను. ఆ పరమశివుని ధ్యానించే విధంగా నేను మంచి గొప్ప సాధనలో ఉన్నాను. ఈ సాధనలో నాకు ఏమీ తెలియబడడం లేదు, అది ఆ విధంగా మీకు మీరు చెప్పిన విధంగా తెలియబడుతుందా అని అనుకోవడమే ఇక్కడ అజ్ఞానం. ఇక్కడ ఏమంటుంది? సర్వ సర్వం కల్విదం బ్రహ్మ. ఈ సర్వమంతా, ఈ సృష్టించింది, సృష్టింపబడింది, సృష్టింపబడేది అంతా, నీకు కనిపించేదంతా ఇదంతా కల్పితమే. అంటే కల్పింపబడినటువంటిదే. కల్పింపబడినటువంటిది అంటే సృష్టింపబడినది. ఇదంతా సృష్టించబడిందే కదా.
అవును.
ఎప్పటికైతే సృష్టించబడిందో ఈ సృష్టించింది నశి నశించకుండా ఉండదు కదా. సృష్టి స్థితి లయ, ఈ సృష్టి స్థితి లయలు ఎవరు, దీనికి మూలకారకుడు ఎవరు అని ప్రశ్న వస్తే ఈ అంతటికీ కారకుడు ఆ పరమేశ్వరుడి. సృష్టించేవాడు, స్థితి స్థితి కలిగించేవాడు, లయింపచేసేవాడు. వీటన్నిటికీ కూడా మూలకారకుడు ఆ సదాశివుడే, ఆ పరమేశ్వరుడే అని మనకు మన పూర్వీకులు చెప్పుకున్నారు. కాబట్టి ఇదంతా కల్పితం కనుక ఈ కల్పితాన్ని అనుభవపూర్వకముగా ఏ విధంగా తెలుసుకోవాలి అంటే, ఇది అనుభవపూర్వకముగా అంటే విజ్ఞానం కలిగేటువంటి సాధన, జ్ఞానము కలిగేటువంటి సాధన. ఆ జ్ఞానం ద్వారా విజ్ఞానం, విజ్ఞానం ద్వారా సూక్ష్మ జ్ఞానం. ఆ సూక్ష్మ జ్ఞానమే అపరోక్ష జ్ఞానమను పరోక్ష జ్ఞానమను ఏ జ్ఞానం అంటే అనుకో, నీకు కనిపించే, నీవు గ్రహించేంత వరకు తెలుసుకునే ప్రయత్నం ఏదైతే ఉన్నదో, ఆ తెలుసుకున్న తర్వాత కలిగినటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో అది జ్ఞానం, అది సూక్ష్మ జ్ఞానం. గనుక ఇక్కడ ఆ సూక్ష్మ జ్ఞానాన్ని నీవు గ్రహించాలి అంటే నువ్వు తప్పనిసరిగా ఈ అంతర్ముఖ ప్రాణాయామము అభ్యాసం చేయాలి. దాన్నే సిద్ధ విద్య అని చెప్తారు.
ఆ సిద్ధ విద్యను అంటే ఈ అంతర్ముఖ ప్రాణాయామమును ఎవరైతే గురుముఖతః దాన్ని తెలుసుకుని నిరంతరము సాధన చేస్తూ ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ సూక్ష్మమైనటువంటి జ్ఞానం కలుగుతున్నది. ఇదంతా కల్పితమే, ఇదంతా నశించిపోయేదే. ఎందుకు నశించిపోయేది? సృష్టింపబడింది గనక. ఇదంతా కూడా సృష్టింపబడింది గనక ఇదంతా కూడా నశించిపోయేదే. ఇది ఏది చివరకు మిగిలేది కాదు. ఈశావాసమిదం సర్వం, ఈ జగత్తంతా అంతా కూడా నశించిపోయేదే. అందుకే అస్థి బ్రహ్మేతి విజ్ఞానం పరోక్ష జ్ఞానముచ్యతే, అహం బ్రహ్మేతి విజ్ఞానం అపరోక్ష జ్ఞానముచ్యతే అని ఇంత క్లియర్గా చెప్పబడడం జరిగింది. ఎందుకు ఇంత క్లియర్గా చెప్పారు? ఆ చెప్పినటువంటి దాన్ని మనం సాధన ద్వారా తప్ప ఎన్ని మొగ్గలేసినప్పటికీ నీకు తెలియబడదు. నువ్వు తలకిందులుగా మొగ్గలే తెలియబడదు. ఏం చేస్తే తెలియబడద్ది? ఇది అంతర్ముఖంగా నీ లోపలుండేటువంటి ఆ ప్రాణ అపాన ప్రాణములను అంతర్ముఖం మథనం చేసి అంతర్ముఖంగా ఎవరైతే తీసుకువెళ్ళి ఆ సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆ యొక్క ఆ సుషుమ్న నాడి దాటి ఎవడైతే మీదకు వెళ్తాడో, దాన్ని ఎవడైతే సాధన ద్వారా తెలిపింపచేస్తాడో, ఆ కుంచనీన కుండలీన్యాం కవాటమద్ఘాట్య మోక్షద్వార విభేదయేత్తన్నట్లు ఆ మోక్షద్వారాన్ని ఈ కవాటన ద్వారా అంటే మథనం ద్వారా ఎవడైతే దాన్ని మీదకు తెరుచుకొని దాని మీదకు తీసుకువెళ్తాడో ప్రాణాన్ని, అక్కడ సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆ జ్ఞానం ద్వారా గ్రహించగలుగుతాడు. అంతేగాని ఎన్ని శాస్త్రములు చదివినప్పటికీ ఈ అనుభవ జ్ఞానం అనేది రాదు. అనుభవ జ్ఞానం అనేది సా తాను అభ్యాసం ద్వారా పొందేటువంటిది. ఇదంతా కూడా నువ్వు చదివిందంతా కూడా శాస్త్రజ్ఞానమే కానీ అనుభవ జ్ఞానం తోడు కాదు. ఆ శాస్త్రజ్ఞానానికి ఈ అనుభవ జ్ఞానం తోడైతే నీకు సందేహం నివృత్తి అవుతుంది. అందుచేతన గురువుని తప్పనిసరిగా ఆశ్రయించి గురుముఖతః ఆ మార్గాన్ని తెలుసుకుని ఎవరైతే నిరంతర అభ్యాసం చేస్తారో వాళ్లకు ఇది ఖచ్చితంగా తెలియబడుతుంది. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.